హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండే వాళ్ళైతే ఒక లైక్ చేయండి, ఒక షేర్ అనేది చేయండి. ఇలా మీరు నా ఛానల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి వెరీ వెరీ thanks brother. ఎందుకంటే మీ సపోర్ట్ చేయడం వల్లే నేను ముందుకనేది వెళ్తున్నాను. ఏదైనా సరే మీ సపోర్ట్ వల్లే మన ఛానల్ అనేది రన్ అవుతుంది. ఖచ్చితంగా మన కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్రతి ఒక్కరిని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంటుంది. ఓకేనా, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మనకి పల్లెల్లో రైతు దగ్గర బ్రదర్. పల్లెల్లో రైతు దగ్గర అనేది మనకి తక్కువ ధరలో తక్కువ ధరలో అనేది మనకి ఎందుకు అంటున్నానంటే దానికి రీజన్ కూడా మీరు ఈ వీడియో చూసారంటే అర్థమవుతుంది. ఈ కట్టలో నేను ఒక టూ మంత్స్ బ్యాక్ అనేది పొట్టేళ్ళు, ఫిమేల్ కొదం పిల్లలు అన్నీ కలిపి ముప్పై ఐదు పిల్లల వరకు నేను నేనే మన వేరే వాళ్ళకి కటింగ్ పర్పస్ వాళ్ళకి కావాలంటే నేనే దగ్గరుండి అమ్మించాను. పోతే అప్పటి నుంచి ఇవి సూటు మీద అనేది ఉన్నాయి. ఒక నెల రెండు నెలలు అనేది సూటు మీద అనేది ఉన్నాయి. మనకి ఇంకొక నెల రెండు నెలలు అనేది టైం పడుతుంది. అన్నీ దగ్గరలో ఏందని నేను చెప్పను. ఈ కట్ట రీజన్ ఏంటంటే రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద గొర్రెలు అనేది ఎక్కువ ఉన్నాయి బ్రదర్. ఈ కట్ట నేనే లైవ్ లేకెళ్ళి అనేది వీడియో తీశాను పల్లెల్లో రైతు దగ్గర. ఈ కట్టల్లో పిల్లలు అనేది నేనే వాళ్ళకి అమ్మిచ్చాను. తర్వాత వచ్చేసి ఈ గొర్రెలు అనేది మనకి రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద అనేది దగ్గర దగ్గర ముప్పై గొర్రెలు ఉన్నాయి. దగ్గర దగ్గరగా ముప్పై గొర్రెల వరకు మనకి రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద అనేది ముప్పై గొర్రెలు అనేది ఖచ్చితంగా ఉన్నాయి. మిగతా గొర్రెలు అనేది మనకి ఆరు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద అనేది వస్తాయి. అన్ని గొర్రెలు నేను చెక్ చేయలేదు, కానీ కొన్ని గొర్రెలు మాత్రం మనకి ముప్పై గొర్రెలు దాకా దగ్గర దగ్గర ముప్పై గొర్రెలు అనేది ఖచ్చితంగా మనకి రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద అనేది వస్తాయి. లాజూటి గొర్రెలు అనేది మనకి నలభై ఆరు గొర్రెలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇవి నేనే లైవ్లోకి వెళ్ళాను, పళ్ళు అనేది కూడా చెక్ చేశాను, చూపిస్తాను మీకు ఒకసారి. ఎందుకంటే మనం ఇక్కడ ఉన్నాయా లేవా అనేది కాదు, పట్టుకొని చూపించా. ఇది వచ్చి రెండు పళ్ళ మీద ఉంది బ్రదర్. ఇది వచ్చేసి మనకి రెండు పళ్ళ మీద అనేది ఉంది. నెక్స్ట్ మీకు ఇంకొక రెండు మూడు గొర్రెలు పట్టుకొని చూపిస్తాను. ఇక్కడ రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద ఆరు పళ్ళ మీద అనేది ఉన్నాయి. ఇక్కడ పళ్ళు అంటే చాలామందికి అర్థం కాకపోవచ్చు. అన్న రెండు పళ్ళు నాలుగు పళ్ళు ఆరు పళ్ళు అంటే రెండు పళ్ళు వేసుంటే ఒక ఈతకి రెడీగా ఉందని లెక్క. నాలుగు పళ్ళు అంటే ఒక ఈత ఈని రెండో ఈతకి రెడీగా ఉంటుంది. ఇంకా ఆరు పళ్ళ మంది అంటే మూడో ఈతకి రెడీగా ఉందని అర్థం. ఇంకా అట్టా మించి మనకి పళ్ళు అనేది బిగించాయంటే అది నాలుగో ఈత అట్లా ఉంటుంది. ఇంకా మధ్యలో సందులు వచ్చాయంటే అది ఐదో ఈత అనేది ఉంటుంది. అట్లా ఒక రెండు పళ్ళు అనేది తగ్గున్నాయంటే ఊడిపోయాయంటే అది ఇంకా ఐదో ఆరు ఈతల గొర్రెలని లెక్క. ఇది కూడా మనకి రెండు పళ్ళ మీద ఉంది. ఈ గొర్రె ఈ కొదం కూడా మనకి రెండు పళ్ళ మీద, అది కూడా సూటి మీద అనేది ఉన్నాయి. ఆ ఎదురుగా కనిపించే రెండు కూడా మనకి నాలుగు పళ్ళ మీద రెండు పళ్ళ మీదే ఉన్నాయి. ఇక్కడ అన్ని గొర్రెలు పట్టుకొని చెక్ చేయలేదు, కానీ కట్ట చూడంగానే నాకు అర్థమైందంటే అతను కూడా చెప్పడం ఏంటంటే, అన్న నేను ముందు పెట్టేటప్పుడు చూశాను, మ్యాక్సిమం ముప్పై గొర్రెలు అనేది ఖచ్చితంగా మనకి రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీదనే చూపిస్తున్నారు. ఇప్పుడు మనకి నాలుగు పళ్ళ మీద కూడా ఇది వచ్చేసి మనకి నాలుగు పళ్ళ మీద అన్నది ఉంది. ఒకసారి చూపిస్తాను. ఎందుకంటే మనం చెప్పడం కదన్నా, మీరు వచ్చిన తర్వాత అయినా సరే నాలుగు పళ్ళ మీద రెండు పళ్ళ మీద అనేది కాగితం మీద రాసి మరీ నేను చూపించగలను. మిగతాయి మాత్రం మనకి ఆరు ఆరు పళ్ళ మీద అనేది మూడో ఈత గొర్రెలు అనేది ఉన్నాయి. ఇక్కడ ఇగో ఈ నాలుగు పళ్ళ మీద ఈ ఈ గొర్రె అనేది మనకి నాలుగు పళ్ళ మీద సూటి మీద అనేది ఉంది. ఇక మిగతా గొర్రెలు అనేది మనకి ఆరు పళ్ళ మీద అనేది ఉన్నాయి. ఓకేనా, కట్ట మొత్తం వచ్చేసి మనకి నలభై ఆరు గొర్రెలు సూటి మీద అనేది ఉన్నాయి. తక్కువ ధరలో రైతు దగ్గర అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి ఇరవై మూడు వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఇక్కడ ఫైనల్ రేట్ కూడా అడిగేశాను, ఎంతకి ఇస్తావన్నా ఫైనల్ అని అన్నాను. ఫైనల్ రేట్ వెంకి ఇరవై రెండు వేల ఐదు వందలకి ఫైనల్ రేట్ ఇస్తాను, అలా అయితేనే తీసుకోరా అన్నట్టుగా ఆయన కూడా చెప్పాడు. కాబట్టి ఊరికే టైం పాస్ కాల్ చేయొద్దన, ఏదైనా కొనాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఈ కట్ట అనేది ఒక మంచి రీజనబుల్ రేటు ఇరవై రెండు వేల ఐదు వందలు అంటే లేత కట్ట, రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద అనేది ఉన్నాయి. ఒక మంచి రేటుకు వస్తాయి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం పెంచలకోన దగ్గర పల్లెలు అనేది ఉన్నాయి. ఇవే కట్టలు కాకుండా వేరే కట్టలు అనేది ఉన్నాయి. కాల్ చేయండి. Okay, thank you brother.